Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ నీకు రొయ్యలు గోంగూర, పచ్చి రొయ్యలు గోంగూర చూడండి నీట్గా క్లీన్ చేశాను. అంతకుముందు చూపించాను కానీ మీకు రొయ్యలు క్లీన్ చేయటం. ఇక్కడ ఉన్న పేగు, అది నరంగా దాన్ని అనేది పేగు, ఆ పేగులు అన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ గోంగూర రొయ్యలు ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తా. ఇప్పుడు గోంగూర ఒలిసి శుభ్రంగా కడిగేసి ఒక బౌల్లో పెట్టాను. దానిలోకి పచ్చిమిరపకాయలు, ఒక చిన్న టమాటాలు రెండేసి, పెద్దదైతే ఒకటైనా సరిపోద్ది, ఒక ఉల్లిపాయ ముక్కలు కోసి ఇంక ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెడదాం. కారం కూడా ఒకేసారి వేయచ్చు, వేద్దాం. ఇప్పుడు దీనిలోకి పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఇది సరిపోయిద్ది గోంగూరలో కారం. ఇప్పుడు దీని మీద మూత పెట్టి పొయ్యి మీద పెట్టి ఉడికిద్దాం. ఇప్పుడు రొయ్యలు గోంగూరలోకి ఈ కేజీన్నర రొయ్యి పప్పే కేజీన్నర అంటే కేజీ 3 కేజీలు రొయ్యలు అయితే ఇది అయ్యిద్ది అన్నమాట. ఇప్పుడు ఇది గోంగూరలోకి దీన్ని శుభ్రం కడిగి వేసుకున్నాం కదా, దీనిలో కొంచెం పసుపు వేద్దాం. పసుపు వేసి సరిపడా ఉప్పు, రొయ్యలకి సరిపడా, మరీ సరిపడా అంటే ఇది సరిపోయిద్ది, మళ్ళీ మనం గోంగూరలో వేస్తాంగా సరిపోయిద్ది ఇది. ఇప్పుడు దీనిలో ఇంకా మనం ఏం వేసే పని లేదు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే, ఇంకేం వద్దు. ఒక్క స్పూను ఇప్పుడే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని చక్కగా ఇలా కలిపేద్దాం. కలిపేసి ఇంకేం లేకుండా మూత పెట్టేసి ఇలా కలిపేసి మూత పెట్టి పొయ్యి మీద పెడదాం. పొయ్యి మీద పెట్టి నీళ్ళన్నీ వస్తాయి కదా రొయ్యల్లో నీళ్ళు, ఆ నీళ్ళన్నీ ఇంకిన తర్వాత ఏం చేయాలో చూద్దాము. ఇంక ఇప్పుడు ఇలా చేసేసి మూత పెట్టి పొయ్యి మీద పెట్టేద్దాం. ఇప్పుడు మనం రొయ్యల కోసం అని పెట్టిన గోంగూర చక్కగా ఉడికింది. దీనిలో సరిపడా ఉప్పేసి మెత్తగా పప్పు గుత్తితోటి మెదుపుదాం. ఉప్పేసాను, ఇంకా మెత్తగా మెదుపుతా. ఇప్పుడు ఈ రొయ్యలు కూడా ఉడికింది. ఈ రొయ్యల్లో ఒక అర స్పూను కారం వేసాను, ఒక అర స్పూనే వేసాను, ఎక్కువ వేయలే. రొయ్యలు మరీ ఎక్కువ ఉడికినాయి అనుకో గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు ఎలా ఉడికినాయి అనుకో ఎట్టంటే అదిగో చూడండి మెత్తగా ఇట్ట ఇరిగిపోతాయి. ఇప్పుడు దీనిలో మనము మెదిపి పెట్టుకున్న గోంగూర వేసేద్దాం. ఈ రొయ్యల్లో గోంగూరలో ఉప్పు సరిపడా చూసి మెదుపుకోండి. మెదిపిన తర్వాత ఇంకా దీన్ని చక్కగా కలిపేసుకుందాం. కలిపేసి సెగ తగ్గించి ఒక్క నిమిషం పొయ్యి మీద ఉంచుకుందాం.
ఇప్పుడు కరెక్ట్గా మనకి కూరకు సరిపడా చక్కగా వచ్చింది కదా. ఇంకా దీన్ని దింపేసి తాలింపు పెడదాం. ఈ రొయ్యలు గోంగూర అద్దరిపోయిద్ది. 4 రోజులు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కాదు, బయటే 4 రోజులు ఉంటుంది. ఇంకా దీన్ని దింపేద్దాము, తాలింపు పెడదాం. ఇప్పుడు గోంగూర రొయ్యలు తాలింపు కోసం బాండీ పెట్టి దానిలో కొంచెం, దీనిలో కొంచెం ఆయిల్ ఎక్కువే వేయాలి. రొయ్యలు గోంగూర ఇది 4 రోజులు నిలవ ఉంటుంది. దీనిలో ఆవాలు జీలకర్ర ఎక్కువ, పప్పులు తక్కువ ఉండేటట్టుగా వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయ కూడా వేసాను. ఇప్పుడు వీటిని చిట్టపట్లాడినిద్దాం. చూసారా, అలా చిట్టపటమన్న తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర కాళ్ళు వేసేద్దాం. వేసి ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుదాం. ఇప్పుడు చూసారా, మన ఈ ఉల్లిపాయలు కూడా బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు దీనిలోకి రొయ్యలు గోంగూర వేసేద్దాం. ఇప్పుడు దీన్ని మూత తీసి చక్కగా ఈ తాలింపు రొయ్యలు అంతా కలిసిందాక కలిపేద్దాం. ఇప్పుడు గుమగుమలాడతాయి, ఎంతో టేస్టీగా, ఏం మసాలాలు లేవు దీనిలో. ఉండే గోంగూర రొయ్యలు, పచ్చి రొయ్యలు గోంగూర రెడీ. సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఇలానే అద్దరిపోయింది. ఇంకా మనం గ్యాస్ కట్టేద్దాం, ఈ కూర అయిపోయింది. మర్చిపోయాను, కొంచెం కొత్తిమీర వేయాలి. ఇప్పుడు రెడీ. కొత్తిమీర కూడా వేసినాక ఇంకా సూపర్ ఉంటుంది. ఇక దింపేసుకోవటమే. మనం చాలా ఎక్కువ రొయ్యలు వేసాం కాబట్టి సూపర్ ఉంటుంది. ప్రతి ముద్దకి రొయ్యి తగులుతా అద్దరిపోయిద్ది. 3 రోజులు ఖచ్చితంగా, 3 రోజులు 4 రోజులైనా ఉంటుంది బయట. కానీ ఇది మా ముగ్గురికి, మా అమ్మాయి వాళ్ళకి, నాకు అని చెప్పి చేశాను, అందుకని ఎక్కువ చేశాను. సరే, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ అని మీరే చెబుతారు, అద్దరిపోయిద్ది.